షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అనువారు నలుగురు స్నేహితులు. ఈ నలుగురు స్నేహితులు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించబడిన వారు, ఒకరంటే ఒకరికి ఇష్టమైన వారు, ఒకరి బాధలలో ఒకరు కష్ట దుఃఖాన్ని పంచుకున్న స్నేహితులు. ఇలాంటి స్నేహితులు కొనసాగుతున్నప్పుడు దానియేలు జీవితంలో అనుమతించిన శ్రమలకు షడ్రక్, మెషక్, అబేద్నెగోలను దేవుడు వారిని తీసుకొని రాలేదు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలకు వచ్చిన శ్రమలలో దానియేలును తీసుకొని రాలేదా? గమనించండి, దానియేలు శ్రమ వేరు, షడ్రక్, మెషక్, అబేద్నెగోల శ్రమలు వేరు. కలిసి సహవాసంగా ఒక్కటిగానే ఉన్నారు, కానీ వారు అనుభవించే శ్రమలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. సంఘముగా మనం అందరము కూడుకొని దేవుని మందిరానికి వస్తున్నాం. దేవుని వాక్యం వినేది ఒక్కటే, ఒకే ఉపదేశంలో పెంచబడుతున్నాం, ఒకే వాక్యం చేత కట్టబడుతున్నాం, ఒకే రొట్టెలో పాలు పొందుతున్నాం, ఒకే ద్రాక్షరసాన్ని తీసుకుంటున్నాం. కానీ అనుభవించే శ్రమ వేరు, పొందబోయే మహిమ కూడా వేరు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నువ్వెంత శ్రమ అనుభవిస్తావో నీ శ్రమకు తగిన ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు. సంఘమంతా అందరూ కూడి వచ్చినా అందరికీ ఒకే బాధలు రావు కదా, అందరికీ ఒకే కష్టాలు అనుమతించడు కదా, అందరికీ ఒకేలాగా పరిస్థితులు ఉండవు కదా. ఏ కుటుంబానికి రావాల్సిన బాధలు, ఏ కుటుంబానికి రావాల్సిన సమస్యలు, ఏ కుటుంబానికి రావాల్సిన పోరాటాలు దేవుడు వారికి స్థాయికి తగినట్లుగా, వారి విశ్వాసానికి తగినట్లుగా దేవుడు అనుమతిస్తాడు. కానీ ప్రకటించబడేది ఒకే వాక్యం, నేర్చుకునేది ఒకే ఉపదేశం, తీర్చుకునేది క్రీస్తు శరీరం అనే ఒకటే రొట్టె. కానీ పొందబోయే మహిమ వేరుగా ఉంటుంది. ఎవరికి తగిన మహిమ వారే అనుభవిస్తారు. సో ఆ మహిమను అనుభవించడానికి ముందుగా నడిపించిన మార్గంలో నడవడం నేర్చుకోవాలి. షడ్రక్, మెషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు దానియేలు ఎక్కడ ఉన్నాడు? ఎంతగానో దానియేలు ద్వారా నేర్పించబడిన వీరు, దానియేలు ప్రార్థన నేర్చుకున్న వీరు, దానియేలు విశ్వాసంలో ఎదిగిన వీరు, దానియేలు ద్వారా ఆధ్యాత్మిక జీవితంలో పురికొల్పబడిన ఈ ముగ్గురు భక్తులు వారికి కలిగిన శ్రమలో దానియేలును ఎక్కడో పెట్టాడు. దానియేలు జీవితంలో కలిగినప్పుడు శ్రమలు కూడా షడ్రక్, మెషక్, అబేద్నెగోలను వేరుగా ఉంచాడు. అందరూ కలిసే ఉన్న.